హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో దోశలు అండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు టిఫిన్ ఏమీ లేనప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. 15 నిమిషాల్లో అయిపోతుంది. చాలా టేస్టీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటోల్ని ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోండి. నేను చిన్న కప్పుతో తయారు చేస్తున్నాను కాబట్టి ఒక మీడియం సైజు ఒక 2 టమాటాలు తీసుకున్నాను. కొత్తిమీరను కూడా ఇలా చిన్నగా కట్ చేసుకుని తీసుకోండి. వీటిని పక్కన పెట్టుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో మనం కట్ చేసుకున్న టమాటాలని ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు బియ్యపిండి వేసుకోండి. ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ తీసుకోండి. ఇందులో కొద్దిగా కారం, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని సరిపడినన్ని నీళ్ళు కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోండి. చూడండి, ఈ విధంగా ఉంటుంది మనకి. ఇప్పుడు దీన్ని గిన్నెలోకి తీసుకుందాము. ఇలా మీ గిన్నెలో వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని అది కూడా ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర, ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకోండి. నాకైతే నేను వేసింది అయితే సరిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుని వాటర్ అది మనకి దోశలు వేయడానికి మన దోశల పిండి ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా అదే థిక్నెస్ ఉంటే సరిపోతుందండి. మరి పలచగా ఉండని అవసరం లేదు. ఇలా కలుపుకుని దీన్ని పక్కన పెట్టుకోండి. మనకి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా టిఫిన్ ఏమి లేదనుకున్నప్పుడు ఇలా ఈజీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితో అట్లనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మనకి ఇందులో వంట సోడా కానీ పెరుగు కానీ ఏమీ వాడిన అవసరం లేదు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇలాగ దోశలు వేసుకోండి. ఇలా కొంచెం పిండి ఆరిన తర్వాత, వేగిన తర్వాత పైన ఆయిల్ 1 లేదా 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని మీ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మనకి దోశ ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. అటు ఇటు రెండు వైపులా కాల్చుకుని చాలా టేస్టీగా ఉంటుందండి. అచ్చు మన దోశల పిండితో ఎలా అయితే వేస్తున్నామో అలాగే వస్తుందండి దోశ కూడా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా రెండు వైపులా వేపుకుని ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇంకొక దోశ కూడా వేసి చూపిస్తున్నాను. ఆఫీస్కి వెళ్ళేటప్పుడే కాదు, లేకపోతే పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఉదయాన్నే మనకి టిఫిన్ ఏమి లేదని కంగారు పడకుండా అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చండి ఈ దోశలు అనేవి. చూసారు కదా, టేస్టీ టేస్టీ టమాటో దోశలు మీరు కూడా తయారు చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రీవియస్ అన్ని వీడియోస్ అన్ని చూడండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ చేయండి. Thank you for watching.